ప్రేక్షకులందరూ నమస్కారం. నేను మీ ramesh potharaju. సో ఇవాళ ఉదయం నుంచి కూడా చాలా ఛానళ్ళల్లో, శాటిలైట్ ఛానళ్ళు కావచ్చు, లేకపోతే ఇటు యూట్యూబ్ ఛానల్లో కావచ్చు, సోషల్ మీడియాలో ఒక వార్త నడుస్తుంది నిన్నటి నుంచి బహుశా. సో ఫిరాయింపు ఎమ్మెల్యేలకు సంబంధించి. సో నిజంగా ఇప్పుడు ఈ పది మంది ఎమ్మెల్యేల గురించి మాట్లాడుకోవాలన్నా, లేదంటే గతంలో ఈ పార్టీ ఫిరాయింపుల గురించి మాట్లాడుకోవాలన్నా అంటే మనం మొదటి నుంచి చూద్దాం. సో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీలో గెలిచినటువంటి దాదాపు పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. వాళ్ళు ఎవరు కూడా మీకు అందరూ తెలుసు. ఒకసారి ఆ పేర్లను కూడా చెప్పే ప్రయత్నం చేస్తా. దానం నాగేందరు, తెల్లం వెంకట్రావు, కడియం శ్రీహరి, పోచారం శ్రీనివాసరెడ్డి, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, కాలె యాదయ్య, టి ప్రకాష్ రావు గౌడు, అరికెపూడి గాంధీ, గూడెం మహిపాల్ రెడ్డి, ఎం సంజయ్ కుమార్. సో ఇట్లా ఒక పది మంది ఎమ్మెల్యేలు భారత రాష్ట్ర సమితి, సో టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. ఇక అక్కడి నుంచి మొదలైంది ఆ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే కల్వకుంట్ల తామ తారక రామారావు, కేటీఆర్ వాళ్ళు ఎంబడబడ్డాడిగా. సో ఈ పార్టీ ఫిరాయించారు, మా పార్టీలో గెలిచి వేరే పార్టీకి పోయారు అని చెప్పేసి పార్టీ ఫిరాయింపుల చట్టం దీని మీద అమలు చేయాలి, ఈ ఎమ్మెల్యేలందరి మీద అనర్హత వేటు వేయాలని చెప్పేసి కొట్లాడుతుండు. సో ఇక్కడ వరకు ఇదంతా ఫేర్గానే ఉంది. కేటీఆర్ గారికి కొట్లాడే హక్కు ఉంది, ఈ ఎమ్మెల్యేల మీద అనర్హత వేటు వేయాల్సిన అవసరం ఉంది, ఈ ఎమ్మెల్యేల మీద అనర్హత అనర్హత వేటు వేసే అవకాశం కూడా మన రాజ్యాంగంలో, మన చట్టంలో ఉంది. సో అయితే మరి గతం నుంచి ఇది ఇదంతా ఎందుకు జరగలేదంటే దానికి మాత్రం సమాధానం ఇప్పుడున్న ప్రభుత్వం దగ్గర కానీ, ఇప్పుడు ఇదే కేసు ఫాలో అప్ చేస్తూ దీని వీళ్ళందరి మీద కేసు సుప్రీంలో కేసు వేసినటువంటి కేటీ రామారావు దగ్గర కూడా సమాధానం లేదు. ఎందుకంటే గతంలో వీళ్ళు అధికారంలోకి వచ్చినప్పుడు బంపర్ మెజారిటీతోటి అధికారం చేపట్టిన తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు అనేక మందిని బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ చేసుకున్నారు వాళ్ళు. సో ఇట్లా గతంలో లేనిది ఇప్పుడు వచ్చిందా అంటే ఇప్పుడు కొత్తగా మీకు ఇప్పుడు ఫ్రెష్ టాపిక్ చెప్పేసి మళ్ళీ గతంలోకి వెళ్తా. ఈ పది మంది ఎమ్మెల్యేలు ఎవరైతే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారో వాళ్ళందరూ కూడా ఇవాళ మీటింగ్కు డుమ్మా కొట్టిరు, అంటే దూరం ఉన్నారు. revanth reddyకి సంబంధించి clp meeting ఏదైతే జరిగిందో కాంగ్రెస్ పార్టీ clp meetingకి ఈ పది మంది ఎమ్మెల్యేలు దూరంగా ఉన్నారు. ఎందుకంటే టెక్నికల్గా వీళ్ళు బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్లో చేరినప్పటికీ కూడా వాళ్ళు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలుగానే కొనసాగుతున్నారు ఒక రకంగా. So technically they are B R S party M L As, Congress party ఎమ్మెల్యేలు కాదు. కేవలం కండువా కప్పుకొని కాంగ్రెస్ పార్టీలో తిరిగినంత మాత్రాన ఇటు ముఖ్యమంత్రుల ప్రోగ్రాంలకు పోవడం, ఆ పార్టీకి సంబంధించిన కార్యక్రమాల్లో అటెండ్ కావడం ద్వారా ఆల్రెడీ సుప్రీంకోర్టులో వీళ్ళ మీద అనర్హత వేటుకు సంబంధించిన అంశం సుప్రీంకోర్టులో ఉంది కాబట్టి, డెసిషన్ పెండింగ్లో ఉంది కాబట్టి పోతే ఇంకేమైనా ఇబ్బంది అవుతుందేమో అని చెప్పేసి ఆ ఎమ్మెల్యేలంతా వెనక్కి తగ్గిరు.
గతంలో నిన్న మొన్న ఒక మీటింగ్ కూడా పెట్టుకున్నారు దానం నాగేందర్ ఇంట్లో. ఇప్పుడు మళ్ళీ ఇంకొక దఫా కూడా దానం నాగేందర్ ఇంట్లో వీళ్ళందరూ కూడా భేటీ అవుతున్నట్టు కూడా తెలుస్తుంది. సో ఈ ఎమ్మెల్యేలంతా ఉప ఎన్నిక ఎక్కడ వస్తుందో అని చెప్పేసి భయపడుతున్నట్టుగా తెలుస్తుంది. ఉప ఎన్నిక వస్తే మళ్ళీ గెలిచే పరిస్థితులు ఎవరు లేరు. ఆ పార్టీ నాయకులనే కాదు, కాంగ్రెస్ పార్టీ అని చెప్తలేను నేను, ఏ పార్టీ అయినా కూడా ఆల్రెడీ ఇప్పుడు ఈ పర్టికులర్ ఈ పది మంది ఎమ్మెల్యేలు అయితే ఆల్రెడీ గెలిపించి నాలుగొద్దులు కాకముందుకే వేరే పార్టీకి వేరైనా వ్యతిరేకత ఒకటి, కాంగ్రెస్ పార్టీ వన్ ఇయర్లే ఇంకా ఎస్టాబ్లిష్ కాలేకపోవడం, ఎందుకంటే వాళ్ళకి ఇంకా తగినంత సమయం రాలేదు, వన్ ఇయర్లో చాలా వైఫల్యాలు ఉన్నాయి, ఇంకా సెటిల్డ్ కాలేదు ఒకటి, రకరకాల కారణాలతోటి వీళ్ళైతే గెలిచే అవకాశం లేదు రాష్ట్రంలో ఉప ఎన్నికలు కనుక వస్తే గనక, ఎందుకంటే వచ్చే అవకాశం దగ్గరలో ఏం కనబడట్లేదు. సో కొంత హడావిడి కనబడుతుంది, కొంత ఎఫెక్టివ్గా ఫోర్స్ఫుల్లీ కేటీ రామారావు దీన్ని ఎఫెక్టివ్గా దీన్ని ముందు తీసుకుపోతుండే. గతంలో కాంగ్రెస్ వాళ్ళు చేసిరో లేదో మేబీ I don't know, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు అంతమందిని బీఆర్ఎస్ పార్టీ తీసుకున్నా కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అప్పుడు పెద్దగా ఏం డిఫెండ్ చేసినట్టుగా అనిపించలేదు. ఇప్పుడు కేటీఆర్ మాత్రం ఇది ఫైటింగ్ వెరీ హార్డ్, ఎందుకంటే ఈ ఎమ్మెల్యేల మీద అందరి మీద కూడా అనర్హత వేటు వేయాలి అని చెప్పేసి. అయితే ఇక్కడ ఒక పెద్ద చర్చ జరుగుతుంది. నేను గతంలో సిక్స్ ఇయర్స్ బ్యాక్ వీడియోలు చూసిన నేను, అసలు అసలు ఈ పార్టీ ఫిరాయింపుల చట్టం ఏంది, ఇది ఏ రకంగా వర్క్ అవుతుంది, మరి ఎందుకు వీళ్ళ మీద అనర్హత వేటు వేస్తలేరు? సుప్రీంకోర్టు రాష్ట్ర ఈ అసెంబ్లీ స్పీకర్కు డైరెక్షన్ ఇవ్వాలనా, డైరెక్షన్ ఇవ్వకపోతే ఈ ఈ స్పీకర్ అసలు నిర్ణయం తీసుకోలేడా అని చెప్పేసి నేను సెర్చింగ్ స్టార్ట్ చేస్తే ఒక సీనియర్ అడ్వకేట్ పేరు గుర్తు రావట్లేదు కానీ వాళ్ళు ఒక సిక్స్ ఇయర్స్ బ్యాక్ ఒక వీడియో చేసారు. ఈ యాంటీ డిఫెక్షన్ లా ఏదైతే ఉందో యాభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా ఈ టెన్త్ షెడ్యూల్ కొత్తగా చేర్చి ఇదైతే యాంటీ డిఫెక్షన్ లా తీసుకొచ్చిరో, పార్టీ ఫిరాయింపుల చట్టం ఏదైతే దానిలో తీసుకొచ్చారో అది అమలు కావట్లేదు. సో రాష్ట్రానికి వచ్చేసరికి ఎమ్మెల్యేల విషయం వచ్చేసరికి వీళ్ళే ఎవరు, వీళ్ళే ట్రిబ్యునల్, సుప్రీం స్పీకరే ట్రిబ్యునల్, స్పీకరే జడ్జు, ఎమ్మెల్యేలకు సంబంధించిన నిర్ణయం తీసుకోవడంలో స్పీకరే జడ్జు, అదొక కోర్టు. ఆయనకు ఆ సుప్రీంకోర్టు హైకోర్టు ఈయనకు చెప్పాలన్నట, డైరెక్షన్ ఇచ్చేదాకా ఈయన యాక్షన్ తీసుకోడట. ఏమి ఇస్తుంది సుప్రీంకోర్టు? సుప్రీంకోర్టు కూడా ఫిరాయింపు ఎమ్మెల్యే మీద అనర్హత వేటు వేయాలి, ఏదో నోటీసులు పంపిరి, విచారణ వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ తీసుకోరని చెప్తుంది సుప్రీంకోర్టు కూడా. అల్టిమేట్గా మళ్ళీ నిర్ణయం తీసుకోవాల్సింది స్పీకరే, అల్టిమేట్గా నిర్ణయం తీసుకోవాల్సింది రాష్ట్ర గవర్నరే. ఒక పార్టీ మారిన ఎమ్మెల్యేలతోటి మంత్రి పదవులు ఇస్తే వాళ్ళకి వాళ్ళతోటి రాష్ట్ర గవర్నర్లు ప్రమాణ స్వీకారం చేయిస్తున్న దౌర్భాగ్య పరిస్థితుల తెలంగాణ రాష్ట్రమే కానీ భారతదేశం మొత్తం కూడా ఉంది. నాకు తెలిసి గతంలో ఇంతలాగా పార్టీల ఫిరాయింపులు అనేది జరగలే నాకు తెలిసి అయితే, నాకు నా పొలిటికల్ నాలెడ్జ్ ఉన్నంత వరకు. అంతకంటే ముందు చాలా తక్కువ జరిగినాయట. ఇప్పుడు వెనెవర్ కేసీఆర్ ట్రెండ్ సెట్టర్ అంటాం కదా, ఇగో ఈ విషయంలో పార్టీ ఫిరాయింపుల విషయంలో కూడా కేసీఆర్ ట్రెండ్ సెట్టర్గా నిలబడ్డాడు. గొర్రెలను కొన్నట్టు సంతలో మేకలను బర్రెలను కొన్నట్టు కాంగ్రెస్ ఎమ్మెల్యేలను ఆయన కొన్నాడు. ఈయన కొంచెం తక్కువ పైసలు లేకునో మరి పరిస్థితి బాగా లేకునో ఆయనకు వచ్చిన పేరు నాకు వస్తుందనో కాంగ్రెస్ అయినా జర తక్కువ మందిని కొన్నాడు. సో ఇక్కడ ఎక్కువ తక్కువ నంబర్ అనేది డిఫరెన్స్ తప్పితే కొనడం మాత్రం కామన్ పాయింటే.
ఇక్కడ తెలంగాణ, యావత్ తెలంగాణ సమాజమే కాదు, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క ఓటర్ కూడా ఆలోచించాలి. ఇక్కడ మనం ఓటేసి గెలిపిస్తున్నటువంటి ఎమ్మెల్యేలు వేరే పార్టీకి పోతున్నారంటే వితౌట్ ఎనీ రీజన్. బట్ ఒక కామన్ పాయింట్స్ ఉంటాయి. ఇప్పుడు ఈ ఏదైతే అలంకారప్రాయంగా ఈ యాంటీ డిఫెక్షన్ లా ఏదైతే ఉందో, పార్టీ ఫిరాయింపుల చట్టం ఎట్లుందో గట్లనే ఫిరాయింపులు జరిగినప్పుడు చెప్పుకోవడానికి సాంప్రదాయబద్ధమైన నాలుగు శ్లోకాలు ఉన్నాయి వాళ్ళకి. మేము ప్రజా ప్రయోజనార్థం పార్టీ మారుతున్నాము, నియోజకవర్గ అభివృద్ధి కోసం మారుతున్నాము, సో ఈ పార్టీలో పెద్ద ఎత్తున అవినీతి జరుగుతోంది. బయటకు రాగానే వాళ్ళు ఇప్పటిదాకా ఏ పార్టీలో అయితే ఉన్నారో, ఏ పార్టీ నుంచి గెలిచారో ఆ పార్టీ మీద ఇక ఆ పార్టీ చేసిన అన్ని దుకాణం వాళ్ళు చేసిన దందాలు మొత్తం బయట పెట్టాలి. ఈ ఒక మూడు నాలుగు స్ట్రిక్ట్ పాయింట్స్ తోటి బయటకు వస్తారు ప్రతి ఎమ్మెల్యే. మరి దాంట్లో ఉన్నప్పుడు సోయికి ఉండదు, ఆ పార్టీలో ఉన్నప్పుడు అవన్నీ బయట పెట్టారు. వీళ్ళు కూడా ఒక ఎమ్మెల్యేనో ఒక కౌన్సిలరో ఎవడో వాళ్ళ పార్టీ నుంచి వేరే పార్టీకి పోయిన తర్వాతనే వారికి సంబంధించిన అవినీతి కథనాలు వీళ్ళు రాపిస్తారు వాళ్ళ మీద. సో మధ్యలో ఇక్కడ మనం అంతా డెమో పీస్లం అయిపోతుంది ఎవరంటే జనాలమే. కష్టపడి లైన్లో నిల్చుని ఓటేసి ఐదేళ్ళకు వానికి అధికారం కట్టబెట్టి నెత్తి మీద గుసబెట్టి వానికి జీతం ఇస్తుంటే ఇష్టారీతిన ఎమ్మెల్యేలు పార్టీలు మారుతాడు ఒక ఎమ్మెల్యే. మరి మెజారిటీ ప్రజల యొక్క నిర్ణయం ద్వారానే, మెజారిటీ ప్రజల యొక్క తీర్పు ద్వారా నువ్వు ఎమ్మెల్యే అయినవు. మరొక పార్టీ మారే ముందు మెజారిటీ ప్రజల అభిప్రాయాన్ని మనం తీసుకుంటున్నావా? చలో సోషల్ మీడియా ట్రెండ్ నడుస్తుంది, ఒక పోల్ పెట్టు సోషల్ మీడియాలో, నేను నీకు సో అండ్ సో నియోజకవర్గంలో మీకు ఎమ్మెల్యే గెలిచినా కదా, ఇంతమంది ఓట్లు వేసారు నాకు, మీరే అభిప్రాయం చెప్పురు, నేను పలానా పార్టీకి పోదాం అనుకుంటున్నా మన నియోజకవర్గం గురించి అని ఒక పోల్ పెట్టు పెట్టు. ఇట్లా ఫిరాయింపుల చట్టం అనేది సక్రమంగా పనిచేస్తలేదు కాబట్టి, రాజ్యాంగ వ్యవస్థలన్నీ చేతగాని అయిపోయినాయి, నిర్వీర్యం అయిపోయినాయి కాబట్టి ఈ ఎమ్మెల్యేల యొక్క ఆట ఇష్టారీతిన కొనసాగుతుంది. ఇది నేనేమంటున్నా, ఈ కేటీఆర్ గురించో, ఈ revanth reddy గురించో, కాంగ్రెస్ బీఆర్ఎస్ కాదు, భవిష్యత్తులో ఇంకెన్నో పార్టీలు వస్తాయి. కానీ అప్పుడెప్పుడో పెట్టినటువంటి ఈ చట్టం అనేది అమల్లోకి ఎన్నడు వస్తుంది? ఎప్పుడు ప్రజలు పారదర్శకమైన నిజాయితీ గల పాలకులను తీసుకుంటారు. ఒకడేమో సూట్ కేసుల కోసమో, అవినీతి నుంచి తప్పించుకోవడం కోసమో, రకరకాల కారణాల కోసం, సౌకర్యవంతం కోసం, పదవుల కోసం పార్టీలు మారుతాడు. ఒకరేమో ఎమ్మెల్యే గెలిచి కూడా నియోజకవర్గంలో తిరగరు. సో ఇక్కడ యాంటీ డిఫెక్షన్ లా ఈ పది మంది ఎమ్మెల్యేల మీద పనిచేస్తే ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, very special one, Kalvakuntla Chandrashekar Rao గారు, మాజీ ముఖ్యమంత్రి గారు, గజ్వేల్ ఎమ్మెల్యేగా గెలిచారు. What happened? దాదాపు ఈ పదమూడు నెలల కాలం ఎన్ని నెలలు అవుతుందో, సంవత్సరం దాటింది. ఎన్ని నెలలుగా ఫామ్ హౌస్కే పరిమితమై ఆయనని గెలిపించినటువంటి నియోజకవర్గ ప్రజల ముఖం చూడలేదు. గజ్వేల్ నియోజకవర్గంలో ఇంతవరకు తిరగలేదు. కానీ జీతం అయితే తీసుకుంటుండు కూర్చున్న కాడ.
అంటే నేను ఏం ప్రశ్నిస్తున్నా అంటే ఒక కేసీఆర్ను ప్రశ్నించడమో ఒక పార్టీని ప్రశ్నించడం కాదు. ఇంతమంది మీ మనం ఓట్లేసి గెలిపించిన ఎమ్మెల్యేలు ఒకటి ఇష్టమైన పార్టీ మారుతాడు, ఒకడేమో గెలిచి కూడా ఇంట్లో కూర్చుంటాడు. నిన్ను ఇంట్లో కూర్చోవడానికి కాదు కదా నీకు జీతం ఇస్తుంది, మేమందరం కలిసి జీతం ఇస్తున్నాం కదా నీకు, లక్షల జీతం తీసుకున్నావు కదా కేసీఆర్. అసెంబ్లీకి పోవాయ్, మా నియోజకవర్గాల ప్రజల సమస్యలు వినవాయ్. అభిమానులు ఏమైనా ఉంటే అది అర్థం పర్థం లేని కామెంట్లు పెడతారు తప్పితే నేను అనేది మా ఎమ్మెల్యే నియోజకవర్గాన్ని తిరుగుతలేడు అంటున్నా. అవినీతి చేసినాయో కాళేశ్వరమో కమలేశ్వరమో గా కథ కాల్కనా పోతలేను నేను. సో ఈ రకంగా ఏ రకంగా చూసుకున్నా పార్టీ ఫిరాయింపుల చట్టం అనేది ఆ చట్టమే పార్టీ ఫిరాయించింది. తెలంగాణ రాష్ట్ర ప్రజల పక్షాన, భారతదేశ రాష్ట్ర ప్రజల పక్షాన నిలబడాల్సిన ఒక పార్టీ ఫిరాయింపుల చట్టం రాజకీయ పార్టీల వైపు పార్టీని ఫిరాయించింది అని చెప్పేసి ఇలా నేను అనౌన్స్ చేస్తున్నా. సో ఇది తెలంగాణలో జరుగుతున్నటువంటి ఇప్పుడు అదేదో ఆరేళ్ల కింద పదేళ్ల కింద చేసినటువంటి వీడియో ఒక అడ్వకేట్ గారు ఇప్పటికి కూడా అది ఇప్పుడు కాదు ఇంకా పదేళ్ళకు కూడా గదే వీడియో పనికొచ్చేటట్టుంది, గదే అంశాలు సూటబుల్ అయ్యేటట్టున్నాయి. సో మొత్తంగా ఇది పార్టీ ఫిరాయింపులకు సంబంధించిన అంశం. సో మరి ఇది ఎంత ముందుకు పోతుంది? నిజంగా కేటీ రామారావు దీంట్లో సక్సెస్ కావాలని కోరుకుంటున్నా. ఎందుకంటే ఇలా కేటీ రామారావు దీంట్లో సక్సెస్ అయితే రేపు పొద్దుగాల ఆయన కూడా వేరే ఎమ్మెల్యేని కొనుక్కుంటుంటాడు, సో ఇది తెచ్చుకుంటాడేమో అని చెప్పేసి. సో ఇది thank you.